ఇది టాకా మకసార్ బీచ్ అండి. ఇది ఇండోనేషియాలో ఉన్న కొమోడో ఐలాండ్ పక్కన ఉంటదండి. చాలా అందంగా ఉంటదండి. అంటే ఇది అందరిలాగా ఐలాండ్ కాదండి, ద్వీపం కాదండి. ఒక టైనీ స్ట్రెచ్ ఏంటంటే శాండ్ బార్ ఇసుక దిబ్బలా ఉంటదండి. మన సముద్ర జలాలు తక్కువ ఉన్నప్పుడే ఇది మనకి కనపడుద్దండి. మనకి హై టైడ్ వచ్చినప్పుడైతే ఇది మునిగిపోద్దండి. అయితే ఇది అసలు చూస్తానికి చాలా అందంగా ఉంటుందండి. ఎందుకంటే వాటర్ చూసారా మీకు అసల క్రిస్టల్ క్లియర్ అనమాట. అసలు నీట్‌గా ఉంటది. మీకు లోపల శాండ్ బెడ్ కూడా కనపడుద్దండి. దీని చుట్టూరు మంచి రిచ్ మెరైన్ లైఫ్ ఉంటదండి. ఇది ఫేవరెట్ స్పాట్ అండి స్నార్కెలింగ్ చేస్తానికి, స్విమ్మింగ్ చేస్తానికి. ఇది ఏంటంటే చూస్తే అసలు జీవితంలో మర్చిపోమండి. ఎందుకంటే చాలా పీస్‌ఫుల్‌గా అసల ఇంక ప్రకృతి ఎంత అందంగా ఉంటదనిపిస్తదండి. అయితే మీరు అడగొచ్చు, ఈ వాటర్ ఏంటండి ఇంత క్లియర్‌గా ఉంది. మనం బీచ్‌లు ఇండియాలో చాలా బీచ్‌లు ఉంటాయి. చాలా మడ్డి మడ్డిగా అసలు కింద ఏం కనపడదు అనొచ్చు. దీనికి ఏంటంటేనండి చుట్టుపక్కల ఎక్కడ రివర్ రన్ ఆఫ్ లేదండి. అంటే నదులు యూజువల్‌గా వచ్చి సముద్రంలో కలుస్తాయండి. అయి వచ్చినప్పుడు దాని నిండా మట్టి సెడిమెంట్స్ పట్టుకొచ్చి చాలా మడ్డి మడ్డిగా అయిపోద్దండి ఈ వాటర్స్. ఈ చుట్టుపక్కల రివర్ రన్ ఆఫ్ లేకపోవడం వల్ల ఈ వాటర్ చాలా క్లియర్‌గా ఉంటది. రెండోది కొరల్ రీఫ్స్ ఉంటాయండి. అది నేచురల్ ఫిల్టర్స్ కింద పనిచేస్తాయి. ఇంకోటి పొల్యూషన్ చాలా తక్కువ ఉంటుంది. చుట్టుపక్కల ఎక్కడ మనుషులు ఉండరు. దానివల్ల పొల్యూషన్ తక్కువ ఉంటది. లిమిటెడ్ డెవలప్‌మెంట్ వల్ల చాలా అందంగా ఉంటదండి. ఇంకా దీని శాండ్ అండి మన శాండ్ కలర్‌లో ఉండదండి. చాలా తెల్లగా ఉంటదండి శాండ్. దానివల్ల సన్‌లైట్ రిఫ్లెక్ట్ చేస్తాం వల్ల చాలా బ్యూటిఫుల్‌గా ఉంటదండి అసలు చూస్తే. కానీ ఇది జీవితంలో ఒకసారి మనం విజిట్ చేయాల్సిందండి. ఇలాంటి బీచెస్ క్రిస్టల్ క్లియర్ వాటర్ చూసారా? వాటర్ ఎంత నీట్‌గా మనకి ఏదో అద్దంలా కనపడుతుంది. ఇలాంటి బీచ్‌లు ప్రపంచవ్యాప్తంగా ఓన్లీ 7 బీచ్‌లే ఉన్నాయండి. ఒకటేమో టాకా మకసార్ ఇండోనేషియా, రెండోది ఫుల్హాడో మాల్దీవ్స్, మూడోది నాక్‌పాన్ బీచ్ ఫిలిప్పైన్స్‌లో ఉంటదండి. నాలుగోది సిమిలన్ ఐలాండ్స్ థైలాండ్, ఐదోది నవయాగో బీచ్ గ్రీస్‌లో ఉంటదండి. ఆరోది పలయా నోర్టే మెక్సికోలో ఉంటది. అండ్ చివరిది ఏడోది బయాడా శాంచో బ్రాజిల్‌లో ఉంటది.